మహాపరిశుద్ధుడైన తండ్రి, సర్వాధికారి, ప్రేమాస్వరూపి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, నీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రాలయ్యా. నీ మహాకృపను బట్టి మమ్మలను ప్రేమించి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో గడిచిన ఏడు మాసాలు కాపాడి ఈ ఎనిమిదవ నెల ఈ ఆగస్టు మాసములో ఈ మొదటి తారీఖున ప్రభువా మా సంఘ ప్రియులు విదాసులు ప్రసాదను సహోదరి సుభాష్ని ప్రేమించిన ఆయన ప్రతి మాసంలో ఈ రీతిగా ఈ మొదటి తారీఖున ఈ ప్రత్యేకమైన గుడిని ఏర్పాటు చేసుకుని నీ ప్రజలందరి ఎదుట నీ నామాన్ని మహిమపరుస్తూ ఉన్నారు, నీ నామాన్ని ఘనపరుస్తూ ఉన్నారు ప్రభు అని స్తోత్రాలు. చేస్తున్న ప్రతి మేలును బట్టి వారి కుటుంబంతో పాటు మేము కలిసి నీ సన్నిధిలో నిన్ను ఆరాధించుకునే గొప్ప భాగ్యాన్ని ఇచ్చినందుకై నీ కృతజ్ఞతా స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. నిజమే, యెహోవాయే నీతిమంతులకు రక్షణ ఆధారము, బాధ కలిగినప్పుడు యెహోవా వారికి ఆశ్రయదుర్గము, సహాయకుడని ప్రభువా మీ లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. నిజమేనైనా ఇంతవరకు మా కుటుంబాలకు మీరు రక్షకుడుగా ఉన్నాడు కనుకనేనైనా మేము సజీవమై ఉన్నాం, బ్రతకలిగి ఉన్నాం ప్రభు అని స్తోత్రాలయ్యా. నీ మహాకృపను బట్టి నైనా ఈ మాసములో కూడా నైనా మీరే మా కుటుంబాలకు రక్షణ ఆధారముగా ఉండినైనా అయ్యా మీ నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. నీ కుమారుడు ప్రసాదానికి మంచి ఆరోగ్యము దయచేయి. తను చేస్తున్న చేతి పనిలో వెళ్తున్న మార్గాల్లో నీ కృపాని కాపుదల దయచేయండి. విశ్వాసమును బలపరచండి. ప్రార్థన ఎలా చేసుకోవాలో, ఆధ్యాత్మికంగా ఎలాగ బలపరచబడాలో విశేషమైనటువంటి మీ కృపను ఇంకను మీ దాసుని దయచేయండి. పరిపూర్ణమైన ఆరోగ్యముతో నింపినైనా పరిపూర్ణమైన క్షేమమును కుటుంబానికి దయచేయండి. సహోదరి సుభాషిని కూడా మంచి ఆరోగ్యము, పరిపూర్ణమైన విశ్వాసము, ఆత్మబలము చేత నింపండి నైనా. అయ్యా మంచి ఆరోగ్యమునివ్వండి. తన కాలు నొప్పి సమస్త బలహీనతలన్నీ తొలగించండి. నిశ్చయముగా మీరు పొందిన గాయముల ద్వారా మా స్వస్థత నాయన. మంచి ఆరోగ్యము సహోదరికి దయచేయి. తన చేతి పనులు కూడా మీ కృపా సహాయములను అనుగ్రహించండి. వారిని ప్రేమించి ఆశీర్వదించిన ఇచ్చిన ఇద్దరు కుమారులను బట్టి మీకు వందనాలు. పెద్ద కుమారుడు సతీష్ను బట్టి మీకు వందనాలు. బిడ్డ కాలేజీకి వెళ్తుండగా మంచి జ్ఞానము కృపనివ్వండి నాయన. ప్రతి సబ్జెక్ట్ లో మీరు తోడుగా ఉండి మంచిగా రాణించడానికి తగిన కృపను, జ్ఞానము, వివేకాన్ని బిడ్డకు దయచేయండి. ఈ లోక స్నేహము ఎక్కడ అంటుకుంటునైనా కృపాని కాపుదల బిడ్డకు తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాను. చిన్న కుమారుడు దిలీప్ మంచి ఆరోగ్యము దయచేయండి. గత రెండు దినాలుగా జ్వరముతో బాధపడుతుండగా మీరు ముట్టండి, స్వస్థపరచండి. సమస్త బలహీనతలన్నీ ప్రభువా నీ నామములో నిర్మూలన చేయండి. సంపూర్ణమైన ఆరోగ్యము దయచేయండి. బిడ్డలు చక్కగా చదువుకొని నీ సన్నిధిలో నిలిచి ఉండే కృపా భాగ్యాన్ని నీ బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నానయ్యా. ప్రసాదాన్ని వారి తల్లిదండ్రులకు మంచి ఆరోగ్యము, ఆయుష్కాలము నెమ్మది దయచేయండి. వారికి మీరు క్షేమముగా ఉండండి, ఆశ్రయదుర్గముగా ఉండండి. కావలసినటువంటి నూతన బలాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. తల్లిగారు నయోమమ్మ గారు కూడా మంచి ఆరోగ్యం ఇవ్వండి. వృద్ధాప్యంలో కావలసిన శక్తిని ఇవ్వండి, బలమునివ్వండి నాయన. ఎటువంటి మోకాళ్ళ నొప్పులు, జలుబు, దగ్గు, బలహీనత నుండి విడిపించు నాయన. దేహంలో కావలసినటువంటి ఎముకలకు, నరములకు శక్తిని నాయన మీరు ప్రసాదించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ మాసమంతా కుటుంబాన్ని నాయన మీ సజీవమైన రెక్కల నీడలో దాచి మీ సన్నిధిని తోడుగా ఉంచి ఆశీర్వదించండి. అయా రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకు ఆశీర్వాదం వచ్చును గాకన్నారు. నీ ఆశీర్వాదాన్ని అయా కుటుంబంలో సమృద్ధిగా ఉంచమని ప్రార్థిస్తున్నాం. చేరుకుడు వచ్చిన స్థానిక సంఘాన్ని దీవించండి. సహవాసులు చిన్న బిడ్డలను, యవనస్తులను, సహోదరి సహోదరులను ప్రభువ, వృద్ధాప్య తల్లులు తండ్రులకు మంచి ఆరోగ్యము, సంఘ పెద్దలు వారి కుటుంబాలను, వారి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా ఈ సంఘమంతటినైనా ఈ మాసమంతా మీరు తోడుగా ఉండి జరగబోయే పరిచర్య అంతటిలో కూడా నాయన మీ ఆత్మ నడిపింపును మాకు దయచేయండి. మీరే ఈ పరిచర్యకు తోడుగా ఉండి నాయన ప్రతి కార్యక్రమాలు దీవెనకరంగాను, ఆశీర్వాదకరంగా, సంఘ బిడ్డల కుటుంబాలకు మేలుకరంగా నాయన పరిచర్యను మీరే ముందుకు కొనసాగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం. ఈ మాసమంతా కూడా నాయన కుడి వచ్చిన బిడ్డల కుటుంబాలన్నిటికీ నాయన కృపాక్షేమమును తోడుగా వచ్చును గాక, క్షేమము కలుగును గాక నైనా, ఆరోగ్యాలు కుటుంబాల్లో కలుగును గాక నైనా, కృప వెంబడి కృప కుటుంబాలకు దయచేయి. ఈ రాత్రి మరొకసారి నాయన ఈ రాత్రి కాలపు దీవెన ఆశీర్వాదములతో ఈ గుడిని ఏర్పాటు చేస్తున్న కుటుంబాన్ని, కుడి వచ్చిన మమ్మలను మీ మేలుతో నింపి నడిపించమని సమస్త ఘనత మహిమ ప్రభావమును నీకు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరును గాక. మనదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా యెడల అపరాధములు చేసిన వారిని క్షమించినట్లు మా అపరాధములను క్షమించండి. శోధనలోని తేక దుష్టుని తప్పించి రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమునకు కూడి వచ్చిన మనందరికీ ఈ మాసములో కూడా ఈ ప్రత్యేకమైన కొడుకుని ఏర్పాటు చేసుకున్న ప్రసాదనుకును సుభాష్ వారి ఇద్దరు కుమారులకును సదాకాలము దేవుని కృప తోడుగా ఉండి మాసమంతా నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. అందరికి వందనాలండి. రేపు రాత్రి స్త్రీల కూడిక ఉంటుంది, ఎల్లుండి రాత్రి విజ్ఞాపన ఉంటుంది, వచ్చే ఆదివారం ప్రభు బల్లారాధన ఉంటుంది. అందరూ ఈ కార్యక్రమాల్లో పాల్గొని దైవాశీర్వాదాలు పొందుకోవలసిందిగా ప్రేమతో మనం చేస్తున్నాం. కూడిక ముగించబడింది. అందరు నెమ్మదిగా సెలవు తీసుకుందాం.